Hi friends, Narra Satish Yadav Oggu Kathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
జగతి మాణిక్యమా అమ్మల పుట్టింది అమ్మ చీరెల్లా కొమ్మల పుట్టింది కుమ్మరీరెల్లా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి లోకమాత రేణుకా ఎల్లమ్మ ఎట్లా వస్తున్నదంటే అమ్మా ఓ లోకమాత రావుడేడెల్లమ్మ రావుడేడి
రావుడేడి నీ కొడుకు బలిష రావుడేడి రావుడేడి
రావుడేడెల్లమ్మ రావుడేడి రావుడేడి నీ కొడుకు వలస రావుడేడి రావుడేడి
ఏ రావుడేడెల్లమ్మ
రావుడేడి రావుడేడి నీ కొడుకు బలిష రావుడేడి రావుడేడి
రావుడేడెల్లమ్మ రావుడేడి రావుడేడి నీ కొడుకు వలస రావుడేడి రావుడేడి
ఏ బిడ్డేది
ఎల్లమ్మ బిడ్డేది బిడ్డేది నీ బిడ్డ ఇలా గౌరేది గౌరేది
ఏ బిడ్డేది ఎల్లమ్మ బిడ్డేది బిడ్డేది నీ బిడ్డ ఇలా గౌరేది గౌరేది
ఆ బిడ్డేది ఎల్లమ్మ
ఎల్లమ్మ బిడ్డేది బిడ్డేది నీ బిడ్డ ఇలా గౌరేది గౌరేది
ఏ బిడ్డేది ఎల్లమ్మ బిడ్డేది బిడ్డేది నీ బిడ్డ ఇలా గౌరేది గౌరేది
నచల్ల తల్లల్లో నా వదిన కావురా
తమ్ముడా పోతలింగన్న తమ్ముడా పోతలింగన్న
ఏ నజల్ల తల్లల్లో తమ్ముడా పోతలింగన్న నరామయ్య కావురో తమ్ముడా పోతలింగన్న
ఏయ్ ఏయ్ నచల్ల తల్లల్లో నా నారా వదిన
తమ్ముడా పోతలింగన్న తమ్ముడా పోతలింగన్న
ఏ నజల్ల తల్లల్లో తమ్ముడా పోతలింగన్న నరామయ్య కావురో తమ్ముడా పోతలింగన్న ఏ ఏ
ఏ కవాడ కల్లురా
తమ్ముడా పోతలింగన్న
ఏ
నా కళ్ళు శాఖలు
తమ్ముడా పోతలింగన్న
కావాడ కల్లురో తమ్ముడా పోతలింగన్న ఆ కళ్ళు శాఖలురో తమ్ముడా పోతలింగన్న
ఏ కొమ్ములు తిరిగి నా గొర్రె పొడెల్లు
తమ్ముడా పోతలింగన్న తమ్ముడా పోతలింగన్న
ఏ కొమ్ములు వీరనరో తమ్ముడా పోతలింగన్న గొర్రె పొడెందురో తమ్ముడా పోతలింగన్న
నీ కవాడి కళ్ళు
తమ్ముడా పోతలింగన్న తమ్ముడా
కళ్ళు శాఖలు
ఏ కల్లురా తమ్ముడా పోతలింగన్న
పోతలింగన్న
ఏయ్
కళ్ళు శాఖలురో తమ్ముడా పోతలింగన్న
బెబ్బెట్ట తల్లల్లో నా రావదిన
తమ్ముడా పోతలింగన్న గౌరా తమ్ముడా పోతలింగన్న
నువ్వో బెంబెల తల్లరో తమ్ముడా పోతలింగన్న నరమని కావురో తమ్ముడా పోతలింగన్న తమ్ముడార తమ్ముడు
తమ్ముడారు తమ్ముడు
తమ్ముడా తమ్ముడా దయగల తమ్ముడు
తమ్ముడార తమ్ముడా దయగల తమ్ముడా తమ్ముడా మల్లయ్యరా తమ్ముడ వీరయ్యరా తమ్ముడార తమ్ముడా
తమ్ముడ మల్లయ్యరా తమ్ముడ వీరయ్యరా ఏ తమ్ముడో తమ్ముడా తమ్ముడో తమ్ముడా
తమ్ముడా
తమ్ముడార తమ్ముడు
దయగల్ల తమ్ముడా
తమ్ముడా
దయగల తమ్ముడా
ఏమగల్ల తమ్ముడు
తమ్ముడు
శివగల తమ్ముడు నీకన్నా ఎక్కువ
నీకన్నా ఎక్కువ
నాకెవరున్నారు
నాకెవరున్నారు?
తమ్ముడో తమ్ముడా తమ్ముడ వీరయ్యరా తమ్ముడ మల్లయ్యరా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు?
తమ్ముడార తమ్ముడా తమ్ముడ వీరయ్యరా తమ్ముడ మల్లయ్యరా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు?
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
తమ్ముడో తమ్ముడా తమ్ముడ మల్లయ్యరా తమ్ముడో తమ్ముడా తమ్ముడ వీరయ్యరా
తమ్ముడార తమ్ముడు తమ్ముడ మల్లయ్యరా తమ్ముడార తమ్ముడు తమ్ముడ వీరయ్యరా.
అట్లా
వండాల పోయిరా.
అంటే ఇటు ఆలోచించుకుంటా.